Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయిన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో పదకొండు వందల ఇరవై నాలుగు పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి అప్లై ఏ విధంగా చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారు, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలనే సమాచారాన్ని తెలుసుకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టులు, వాటికి సంబంధించిన ఖాళీలు కేటగిరీ వైజ్గా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. కానిస్టేబుల్ డ్రైవర్ పోస్టులు మరియు constable driver cum pump operator పోస్టులను భర్తీ చేస్తున్నారు. కానిస్టేబుల్ డ్రైవర్ పోస్టులకు సంబంధించి కేటగిరీ వైజ్గా ఖాళీలు ఈ విధంగా ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు వందల నలభై నాలుగు, ఎస్సీ కేటగిరీలో నూట ఇరవై ఆరు, ఎస్టీ కేటగిరీలో అరవై మూడు, ఓబీసీ కేటగిరీలో రెండు వందల ఇరవై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఎనభై నాలుగు, టోటల్గా ఎనిమిది వందల నలభై ఐదు పోస్టులు ఉన్నాయి. Constable driver cum pump operator ఉద్యోగాలకు సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో నూట పదహారు, ఎస్సీ కేటగిరీలో నలభై ఒకటి, ఎస్టీ కేటగిరీలో ఇరవై, ఓబీసీ కేటగిరీలో డెబ్బై ఐదు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఇరవై ఏడు, టోటల్గా రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ రెండు పోస్టులు కలిపి కేటగిరీ వైజ్ ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు వందల అరవై, ఎస్సీ కేటగిరీలో నూట అరవై ఏడు, ఎస్టీ కేటగిరీలో ఎనభై మూడు, ఓబీసీ కేటగిరీలో మూడు వందల మూడు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నూట పదకొండు, టోటల్గా పదకొండు వందల ఇరవై నాలుగు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు selection process P E T, P S T, document verification, trade test ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఓఎంఆర్, సిబిటి మోడ్ రిటన్ ఎగ్జామినేషన్ని హిందీ లేదా ఇంగ్లీష్ లాంగ్వేజ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Detailed medical examination, medical review ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి the candidate should have passed matriculation or equivalent qualification from recognized board ద్వారా మీరు టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వయోపరిమితిలో సడలింపు కూడా ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు.
రిక్రూట్మెంట్ ప్రాసెస్ సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఈ విధంగా ఉందో ఉంది. హైట్ బార్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఎవరైతే అప్లై చేసిన అభ్యర్థులకి రూల్ నెంబర్ అసైన్ చేసి వారికి హైట్ బార్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. హైట్ బార్ టెస్ట్ తర్వాత P E T, P S T, document verification, trade test ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. Candidates who are found eligible in height bar test will undergo physical efficiency test P E T followed by P S T test conduct చేస్తారు. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Eight hundred meter physical efficiency test, candidates who qualify the height bar test and physical standard test P S T will be put through the following physical efficiency test will be qualifying in nature. వచ్చేసి పీఈటీ విధంగా ఉంటుంది. ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని త్రీ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ అయితే లెవెన్ ఫీట్ని త్రీ ఛాన్సెస్లో, హైట్ జంప్ అయితే త్రీ ఫీట్ సిక్స్ ఇంచెస్ని త్రీ త్రీ ఛాన్సెస్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ సమయంలో education certificate, date of birth certificates, తర్వాత valid H M P V and transport, light motor vehicle licence test, S C, S T, O B C, E W S వాళ్ళ క్యాస్ట్ టెస్ట్, మిగతా డాక్యుమెంట్స్ని అయితే వాళ్ళు వెరిఫై చేయడం జరుగుతుంది. దీని తర్వాత ట్రేడ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ట్రేడ్ టెస్ట్ వచ్చేసి డ్రైవింగ్ టెస్ట్ ఫర్ లైట్ వెహికల్కి సంబంధించి యాభై క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. డ్రైవింగ్ టెస్ట్ హెవీ వెహికల్కి సంబంధించి యాభై క్వశ్చన్స్ ఇరవై ఐదు marks. Practical knowledge of motor mechanism సంబంధించి ముప్పై క్వశ్చన్ పదిహేను మార్క్స్ ఉంటాయి. తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. రిటన్ ఎగ్జామినేషన్ హండ్రెడ్ మార్క్స్కు ఉంటాయి. ఇందులో part A, part B, part C and part D and part డిగా విభజించడం జరిగింది. పార్ట్ ఏలో జనరల్ నాలెడ్జ్ అవేర్నెస్ సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్. పార్ట్ బిలో నాలెడ్జ్ ఆఫ్ ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్. పార్ట్ సిలో అనలి అనలిటికల్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్. పార్ట్ డిలో ability to observe and distinguish సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్. తర్వాత పార్ట్ ఈలో బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ ఇంగ్లీష్ సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్. టోటల్గా one twenty minutes hundred questions ఇస్తారు. ఆల్ క్వశ్చన్స్ వచ్చేసి అన్ని క్వశ్చన్స్ ఆబ్జెక్ట్ టైప్లో ఉంటాయి. రిటన్ ఎగ్జామ్ వచ్చేసి ఇంగ్లీష్ మరియు హిందీ లాంగ్వేజ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓఎంఆర్ లేదా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. There shall be no negative marking ఉంటుంది. మినిమం పర్సెంటేజ్ క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్, ఈడబ్ల్యూఎస్, ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ముప్పై ఐదు శాతం, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు అయితే ముప్పై మూడు శాతం అయితే క్వాలిఫై మార్క్స్గా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందనే ఇన్ఫర్మేషన్ ఈ విధంగా ఉంది. ఈ notification Central Industrial Security Force ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. Recruitment of constable driver and constable driver cum pump operator పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే ఉద్యోగాలకు ఈ నెల మూడో తేదీ నుండి వచ్చే నెల నాలుగో తేదీ వరకు అవకాశం కల్పించారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్.